హాయ్ ఫ్రెండ్స్, జీవితం అంటే కష్టాలతో పాటు సంతోషాలతో నిండి ఉంటుంది. మీ ఆర్థిక స్థితి బాగుంటే మీ జీవితం సంతోషంగా ఎలాంటి కష్టం లేకుండా ఉంటుంది. అంటే డబ్బు ఉంటే సులువుగా చాలా సమస్యలను పరిష్కరించుకోవచ్చు. ఎక్కువ డబ్బు లేకపోవడం వలన సమస్యలు మరింత తీవ్రమవుతుంటాయి. మీరు కూడా ఎక్కువ డబ్బు సంపాదించి ధనవంతులు కావాలంటే, లక్ష్మీదేవి అనుగ్రహం మీపై ఉండాలంటే వాస్తు ప్రకారం కొన్ని నియమాలు పాటించాలి. ఆ దిశగా మీరు తగిన చర్యలు తీసుకోవాలి. వాస్తు ప్రకారం లక్ష్మీదేవిని ఆకర్షించే మార్గాలను తెలుసుకోవాలి. ఇంటి నుంచి బయటకు వెళ్ళేటప్పుడు చేతిలో 5 లవంగాలు తీసుకెళ్ళాలి. పని మీద మీరు బయటకు వెళ్ళేటప్పుడు 5 లవంగాలను ఎర్రటి గుడ్డలు వేసుకుని జేబులో పెట్టుకోవాలి. ఇంటికి తిరిగి వచ్చిన తర్వాత ఆ లవంగాలను మీ ఇంటిలోని పూజ మందిరంలో ఉంచండి. శ్రీ మద్భగవద్గీత చదవడం ద్వారా జీవితంలోని సమస్యలన్నీ తీరుతాయని పెద్దలు చెబుతున్నారు. గీతలోని 11వ అధ్యాయాన్ని చదవడం ద్వారా డబ్బు సమస్య పరిష్కరించబడుతుంది. అంతేకాకుండా ఎల్లప్పుడూ మీ దేశాన్ని, మహిళలను గౌరవించండి. స్త్రీలను చిన్న చూపు చూసి ఎప్పుడూ అగౌరవపరచవద్దు. మహిళలను కించపరిచి వారిని చులకనగా చూస్తే లక్ష్మీదేవి మిమ్మల్ని కరుణించదని జ్యోతిషం చెబుతోంది. లక్ష్మీదేవి ముందు నెయ్యితో దీపం వెలిగించి కనకధార స్తోత్రాన్ని రోజు పఠించే వారి ఇళ్లలో డబ్బుకు లోటు ఉండదు. కనకధార స్తోత్ర పారాయణం వల్ల ఇంట్లో సుఖ సంతోషాలు, ఐశ్వర్యం వర్షిస్తాయి. లక్ష్మీదేవి ఆశీస్సులు మీపై ఎప్పుడూ ఉంటాయి. వీలైనన్ని సార్లు ఇంట్లో ఆవు నెయ్యితో దీపం వెలిగించడం చాలా శుభ పరిణామాలు సూచిస్తాయి. సూర్యుని ముందు గాయత్రి మంత్రాన్ని జపించిన వ్యక్తికి అన్ని గ్రహ దోషాలు తొలగిపోతాయి. గాయత్రి మంత్రాన్ని జపించడం వల్ల ఆ వ్యక్తి విశ్వాసం పెరుగుతుంది. అతని ప్రవర్తనను మృదువుగా చేస్తుంది మరియు ధర్మం, అర్ధకామ మరియు మోక్షాలను అందిస్తుంది. ప్రతిరోజు సూర్య నమస్కారం చేసే అలవాటు ఉన్న వాళ్ళు జీవితంలో పైకి వస్తారు. శనివారం శనిగ్రహం. ఈ రోజు ఎలాంటి పరిస్థితుల్లో ఇనుప వస్తువులను కొనడం మానుకోండి. అంతేకాకుండా ఈ రోజున నల్లని కొత్త బట్టలు కొనడం సరికాదు. శనివారం సాయంత్రం మీ ఇంట్లో దీపం వెలిగించి లక్ష్మీదేవిని ప్రార్థించండి. లక్ష్మీదేవి పరుగున మీ ఇంటికి వస్తుంది. చాలా మంది శుక్రవారం లక్ష్మీదేవిని పూజిస్తారు. శుక్రవారంతో పాటు శనివారం కూడా లక్ష్మీదేవికి ప్రత్యేక పూజలు చేయడం చాలా మంచిది. మనమందరం ఇంట్లో పూజ చేసేటప్పుడు కూర్చోవడానికి ఆసనాలు వేస్తాం. వాస్తు ప్రకారం ఒక వ్యక్తి లక్ష్మీ మంత్రాన్ని జపించేటప్పుడు అతను గులాబీ ఆసనాన్ని ఉపయోగించాలి. అదేవిధంగా ఎవరైనా హనుమాన్ మంత్రాన్ని పఠిస్తే అతను ఎరుపు రంగు ఆసనాన్ని ఉపయోగించాలి. పూజ చేసినప్పుడల్లా పూజ చేసిన తర్వాత ఆసనానికి నమస్కరించాలి. అలాగే మీరు కూర్చొనే ఆసనం మీద ఎప్పుడూ అడుగు పెట్టకండి. పూజ కోసం ఉపయోగించే ఆసనానికి మీ కాలు ఏమాత్రం తగలకుండా జాగ్రత్తలు తీసుకోండి. పైన తెలిపిన నియమాలను కొంతకాలం పాటించి చూడండి. లక్ష్మీదేవి మిమ్మల్ని అనుగ్రహించి మీ ఆర్థిక లావాదేవీలో మార్పులు వచ్చిన విషయం మీకే తెలుస్తుంది. మరిన్ని ఇంట్రెస్టింగ్ అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.